ఇక్కడికి వచ్చినట్టు పత్రికా విలేకరులకు, ప్రజలకందరికీ నా నమస్కారములు. కొత్తపల్లి పంచాయతీ గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారములు. ఇప్పుడు ముఖ్యంగా నిన్న శివచంద్రారెడ్డి గారు మీటింగ్ పెట్టి నేనేదో గెలిచినా నేనేదో గెలిచినా అని విరవీగుతున్నాడు. మచ్చ కాలనీలో 48 ఓట్లతో గెలిచి ఈ ప్రజలకు అభిమానం ఉంది. కాకపోతే మీరు ఎన్నో ప్రలోభాలు చేసి ఏదో చేస్తారు. నువ్వు గెలుపు ఓటములు అనేది మామూలే, ప్రతి నాయకుడికి రాజకీయ నాయకుడు గెలుపు ఓటములు మాకు. నీ భార్య గురుస్వామి మీద పోటీ చేసి 2018లో డిపాజిటే కోల్పోయింది. నువ్వు 15-25 సంవత్సరాల నుంచి నువ్వు పోటీ చేస్తా పోటీ చేస్తానే ఉండవు, నువ్వు ఎక్కడా గెలిచలా. లాస్ట్కు మేము సపోర్ట్ చేసి మేము వార్డు మెంబర్లము, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, ఇంకో కొంతమంది నాయకులు నీకు పోటీ చేస్తే ఆ కొత్తపల్లి పంచాయతీలో గెలిచినావు. నీకు ఇది కలగానే మిగిలిపోయి సర్పంచ్ పది, నేను సర్పంచ్ నేను సర్పంచ్ అని. నువ్వు నీ శక్తితో నువ్వు చేయలే, నువ్వు ఒక వైఎస్ఆర్ సపోర్ట్ తీసుకున్నావు. నేనే వైఎస్ఆర్ బొమ్మ ఉందని నన్ను పట్టుకొని అరెస్ట్ కూడా చేశారు. ఆయన బొమ్మ వేసుకున్నావు ఆ రోజు నీ సర్పంచ్ ఎలక్షన్లప్పుడు నువ్వు వైఎస్ఆర్లోనే గెలిచింది. ఎక్కడి నుంచి గెలిచినా అని మర్చిపోతున్నావు నువ్వు. నువ్వేం అంతగా ఏమీ పెద్ద విరవీగాల్సిన అవసరం లేదు శివచంద్రారెడ్డి. నువ్వు రాచమల్లు ఏదో ఉనికి కాపాడుకోవాలి ఉనికి కాపాడంటే అంటున్నావు. అతను ఎప్పటికైనా వైఎస్ఆర్ కుటుంబానికి చచ్చినంత వరకు నేను చేస్తా అంటున్నాడు. అతనేమో పక్కన అట్లా ఇట్లా నీ మాది రెండు అట్లా రెండు ఇట్లా మారలా, వైఎస్ఆర్ కుటుంబానికి కట్టుబడి ఉంటానంటున్నాడు. ప్రజల గుండెల్లో ఉన్నాడు, కార్యకర్తల్లో ఉన్నాడు. నువ్వు వాళ్ళ వేసుకొని వాళ్ళని ఏదో చేస్తున్నావు. కౌన్సిలర్లు వెల్లాల భాస్కర్ను, ఎంపీటీసీ మురళీని, మురళీ కూడా వైఎస్ఆర్ జెండా కింద గెలిచినవాడే, వెల్లాల భాస్కర్ వైఎస్ఆర్ కింద గెలిచినావు నువ్వే, నువ్వు సర్పంచ్ కింద వైఎస్ఆర్ గెలిచిందో. ఏమంటే కూటమిది గాలి వచ్చింది, వరద వచ్చింది, ఆ వరదలో నిప్పులు కొట్టకపోతే కొట్టాలు కొట్టకపోతాయి, అన్ని కొట్టకపోతాయి, ఇది కొట్టకపోతే అది కొట్టక అన్ని కొట్టకపోయినాయి. నువ్వు రాజమౌళి ఓడిపోయినాడని స్పెషల్ గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వేదో ఒక వార్డు మెంబర్ ఏదో అందరూ కలిసి నీకు సహాయం చేస్తే గెలిచినానని ఆడ మత్స్యకాలంలో ఏదో విరవీగుతున్నావు. నీ పాటు డిపాజిట్ కోల్పోయింది. నువ్వు ఏ రోజు రమాడు గెలుచుకున్నావు? నువ్వు నీకు ఇద్దరు వ్యక్తులు గట్టిగా చేసినారు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇంకొక ఆయన చేసినాడు. నువ్వు ఆయన పేరు చెప్తే నువ్వు ఎగిరి పడతావు. ఎందుకు ఊరిగా?
నువ్వు కాలవారి శ్మశానంలో 40 లక్షలు తిన్నావయ్యా. నువ్వు ఏందో వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారంటారు. నువ్వేమైనా రైతు పని చేసి సంపాదించినావా? నువ్వేమైనా ఏదో పెద్ద కాంట్రాక్ట్ చేసి సంపాదించినావా? ఎక్కడి నుంచి తెచ్చినావయ్యా ఇంత పెట్ట నీకు? నువ్వు ఈ రోజు ఊరికి ఎంతో మాటలు మాట్లాడుతున్నావు. ఈ రోజు నువ్వు బయటపడినానని. నీ జన్మలో నువ్వు సర్పంచ్ అనేది కలలో మిగిలిపోయిండు. వీళ్ళిద్దరూ చేసిన దాని వల్ల నువ్వు గెలిచినావు. నువ్వు ఏదో కాపాడుకో, ఏదో ఆ పదవిని కాపాడుకొని ఏదో చేసుకో. వార్డు మెంబర్లు కొన్నారు కొన్నారు పశువులు కొన్నట్టు అంటావు. నువ్వు సరిగ్గా యాటికి పోరు. నువ్వు ఒక్క వార్డు మెంబర్ని పట్టించుకునేవా? లేకుంటే ఇంతమంది ఎందుకు పోతారు? మేమంతా కలిసి గెలిపించిందే నువ్వు గెలిచింది. ఏమో నువ్వు సొంతం గెలిచినా అంటున్నావు. ఏమి గెలిచవు నువ్వు. ఏం దగ్గరలో ఉంది, ముందుంది ముసళ్ళ పండగ, ఏం దూరం లేదు, కరెక్ట్ 8-10 నెలల్లో ఉన్నది. అప్పుడు నువ్వు చెప్పొచ్చు ప్రతాపము. ఏంది నువ్వు పెద్ద ఆయనకు సపోర్ట్ చేసింటేనే నువ్వు కొత్తపల్లి పంచాయతీలు తగ్గిపోయినాయి ఓట్లు. లేకుంటే 5,000 మెజార్టీ వచ్చిండు. నువ్వు కూడా లేకుంటే నువ్వు కూడా వండుకొని ఆడ తగ్గిపోయినాయి. కొత్తపల్లి ఊరంతా దేశం అంతా మెజార్టీ వచ్చినాయి పెద్ద ఆయనకు. నీ కొత్తపల్లి పంచాయతీలు ఎందుకు తక్కువ వచ్చినాయి? నువ్వు వండుకోనే, నువ్వు లేకుంటే రావు, తక్కువ రావు. మెజార్టీ వచ్చిండు పెద్ద ఆయనకు, నీతో కూడా ఆడ పోయింది, అది తెలుసు, పెద్ద ఆయనకు కూడా తెలుసు. అనుచి రాజేశ్వర రెడ్డి కొంత చేసిండు కూడా ఆడ వాడిగాడి తనకొచ్చినాయి. నువ్వు కూడా ఉందంటే ఆడ కొత్తపల్లి పంచాయతీలో వైఎస్ఆర్కు 6,000 మెజార్టీ వచ్చు. ఆయన రాజేశ్వర రెడ్డి పట్టకొచ్చి కొంచెం ముందుకు తీసుకొచ్చినాడు ఆడ. నువ్వేమన్నా నువ్వు గెలికినా అనుకోకు, నువ్వు వండుకొని 4,000 మెజార్టీ తగ్గినా. మురళీని పక్కన పెట్టుకొని నువ్వు దౌర్జన్యం చేసినాను దౌర్జన్యం చేసినాను అంటున్నావు. రాజమల్లు దౌర్జన్యం చేసింటే 1,500 2,000 మెజార్టీ వచ్చిండు. ఆ రోజు రోడ్డుకు కాలువలకు 20 లక్షలు డబ్బిచ్చి ఏదో న్యాయంగా పోరాటం చేసిండు, 50 ఓట్లు మెజార్టీ వచ్చింది. దౌర్జన్యం చేసింటే 1,500 2,000 మెజార్టీ వచ్చింది. ఎక్కడ దౌర్జన్యం చేసినా అంత న్యాయబద్ధంగా జరిగింది ఓట్లు. నువ్వు ఈరోజు దౌర్జన్యం దౌర్జన్యం అంటావు. ఎక్కడ దౌర్జన్యం జరిగింది? దౌర్జన్యం చేస్తే మచ్చకాయలు ఆడికి పోయిండు, ఆడికి పోడు, నువ్వు తట్టుకోలేవాడా? ఏదో న్యాయబద్ధంగా అప్ప ఊర్లో కూడా కాకుండా ఓటింగ్ జరుపుకోండి అన్నాడు. నువ్వు దౌర్జన్యాలు దౌర్జన్యాలు అంటున్నావు. నువ్వు దౌర్జన్యాలు చేసి అన్ని స్కాములు చేస్తున్నావు. అన్నీ అవన్నీ ఎవరికి తెలియదనే ఊరికి ఎందుకు నువ్వు?
పాత్రికేయులందరికీ నమస్కారం. నిన్నటి దినాన మా కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గోపురం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్ గురించి కొద్దిగా మాట్లాడినారు. దాని గురించి ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నా. గోపురం గ్రామ పంచాయతీలో ఆ రోజు ఎలక్షన్ నీతో పాటు మేము పోటీ చేసినాం 2021లో. ఆ జరిగిన క్రమంలో గోపురం పంచాయతీలో సర్పంచ్ 19 మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినారు. ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు ఇద్దరికి మాట ఇచ్చినారు. 2.5 సంవత్సరం బీరం రాఘవేంద్ర రెడ్డి నేను ఉప సర్పంచ్గా, 2.5 సంవత్సరం కొండయ్య కోడలు మండల రమాదేవి ఉప సర్పంచ్గా ఉండాలనేది ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారమే 2.5 సంవత్సరం తర్వాత రాచమల్లన్న నాతో రిజైన్ చేయించి మండల రమాదేవి వాళ్ళను ఉప సర్పంచ్గా చెప్పినారు. కాకపోతే ఆ రోజు ఉండబడిన క్రమంలో ఎలక్షన్ రాలేదు.
కానీ తర్వాత తదుపరి పరిణామాల్లో రీసెంట్గా ఎలక్షన్ వచ్చింది. వచ్చిన క్రమంలో కూడా అంతకుముందు ఈ ఎలక్షన్ కోడ్ రాకముందు 3 నెలల ముందుగా కొండయ్య వాళ్ళు మేము ఈ రాజకీయాలు చేయలేకున్నాం, మేము ఏదో వ్యాపారాలు చేసుకునేటోళ్ళం, మాకు అవసరం లేదనే ఉద్దేశంతో ఆయన మేము విత్డ్రా అవుతామని చెప్పి దేవిప్రసాద్ ఓబయ్యతో డబ్బు తీసుకొని ఆయన విత్డ్రా కావడం జరిగింది. తర్వాత పరిణామాల్లో మా పార్టీ అభ్యర్థిగా నన్ను అన్న నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రకారంగానే ముందుకు పోయినాం తప్ప ఇక్కడ ఎక్కడ అన్యాయం జరగలే, ఎక్కడ అక్రమం జరగలే. తర్వాత నిన్న మీరు మాట్లాడుతున్నారు ఏదో రాఘవ నాతో వచ్చి మాట్లాడినాడు అని. ఇద్దరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు ఒక వందల సార్లు మీటింగ్లలో కలిసి నింటాం. కలిసిన వాస్తవం వాస్తవమే ఉంటుంది. పార్టీ పరంగా అందరూ కలుస్తుంటాము. మీరు ఒకరే కాదు, అందరి లీడర్తో కలిసింటా. కానీ మన ఇద్దరి మధ్య ఏదో ప్రత్యేకంగా సమావేశం జరిగింది, మాట్లాడుకున్నాం అనేది వాస్తవం కాదు అది.